మరికొద్ది గంటల్లో మీనరాశి వారికి గజకేసరి యోగం. మట్టి పట్టుకున్న బంగారమే. 2024 సంవత్సరం పూర్తి అయ్యేలోపు ఈ పరిణామాలు తప్పవు. మరికొద్ది గంటల్లో మీనరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది? గజకేసరి యోగం కారణంగా వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి? వీరి జీవితంలో ఎదుర్కొనబోయే పరిణామాలు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. ఈ రాశి వాళ్ళకి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యముగా వచ్చిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా వీరి జీవితంలో మెండుగా కనిపిస్తున్నాయి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు మీనరాశి వారి జీవితంలో ఈ ఉగాది దగ్గర నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా చాలా బాగా ఆలోచించి ముందుకు సాగాలి. గిట్టని వారు మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. అర్హతకు తగిన ఫలితాలను కూడా అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురవ్వకుండా చూసుకోవాలి. తోటివారి సహకారం ఉంటుంది. మానసిక బలం కూడా తగ్గకుండా చూసుకోవాలి. ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోవాలి. సమయానికి నిద్రాహారాలు చాలా అవసరం. కీలక విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. చాప కింద నీరులాగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు. వారితో తెలివిగా వ్యవహరిస్తే మీకు మేలు జరుగుతుంది.
మౌనేన కలహం నాస్తి అన్నటువంటి వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలి. వారాంతంలో మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదైవ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి చూసుకున్నట్లయితే కనుక గురువు మే వరకు మేషం ద్వితీయంలోను, తదుపరి వృషభం తృతీయంలోను సంచరిస్తారు. శని కుంభం వ్యయంలోను, రాహు మీనం జన్మంలోను, కేతువు సప్తమంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో సరైన నిర్ణయాలు చేయలేక ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. గౌరవ మర్యాదలకు ఇబ్బంది రాకుండా ఉండేలాగా మీ యొక్క నడవడిక సరిచేసుకోండి. కొన్నిసార్లు దుర్మార్గులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలుగుతారు. జాగ్రత్త పడండి. ఉద్యోగం విషయంలో పని మీద ఉత్సాహం కలగక సరిగ్గా పని చేయరు. మీ కుటుంబ ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు కూడా ప్రాధాన్యత అనేది వద్దు. గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి వస్తుంది. అయినా సరే ఓర్పు వహించండి. ప్రమోషన్ అందడం కష్టసాధ్యం. మీరు సరైన జాగ్రత్తలు పాటింపకపోతే అయిష్టమైనటువంటి స్థానానికి స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. కొన్నిసార్లు వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల ద్వారా, గుమస్తాల ద్వారా ప్రతికూల స్థితులు రాగలవు. మైత్రి భావం ప్రదర్శించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆర్థిక విషయాలు కూడా పరిశీలిస్తే తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నెన్నో ఉంటాయి. పాత రుణాలు విషయంగా హామీలు నెరవేర్చలేకపోతారు. కొత్త రుణాలు అవసరానికి అందిరావు. చాలా విచిత్ర స్థాయికి ఒక్కసారి మీకు ప్రారంభం అవడంతో మీరు కూడా అయోమయంలో ఉంటారు. మీ దగ్గర డబ్బులు తీసుకున్న వారు సమయానికి తీర్చరు. ఖర్చులు నియంత్రించిన వారికి ఇది చాలా మంచి కాలం. ఆరోగ్య విషయంగా పాత సమస్యలు తిరగబెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. వైద్య సలహాలు బాగా పాటించండి. ఆరోగ్యవంతులు కూడా ప్రతిరోజు కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఏదో తెలియని చికాకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం మీరు కుటుంబ, ఉద్యోగ, వ్యాపార విషయంలో సమన్యాయం పాటించగా ఇబ్బందులు పడతారు. గర్భిణీ స్త్రీల విషయమై బహు జాగ్రత్తలు చాలా అవసరమండి. వైద్య సలహాలు క్రమం తప్పకుండా పాటించండి. షేర్ వ్యాపారులకు ఇది చాలా మంచి వ్యాపారం. చెయ్యలేకపోగా అనవసర సమయంలో పెట్టుబడులు పెడతారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి పనులు సరిగ్గా వచ్చే అవకాశాలు అయితే లేవండి. అందుకోసం చింతించవలసిన అవసరం లేదు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి అన్ని పనులు కూడా స్పష్టంగా సాగుతాయి. ఎవరూ కూడా వీరిని ద్వేషించరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఉన్నవారికి కూడా ఈ సమయంలో అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. మీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేది కలగదు.
మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మీనరాశి వారు ఆర్థికంగా కూడా ఈ సమయంలో చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి కూడా దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో ఉన్నటువంటి వీరు కూడా ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన వారికి మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక. అయితే వారు కాస్తంత పిరికివారు కావడంతో వీరి నుండి కొంత సహాయం అవసరం అవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటూ ఉంటారు. వీరు మొదటి నుండే కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. ఆ విధంగా పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి వీరు అడుగులు వేస్తారు. ఈ రాశి వారు ఈ సమయంలో ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు అన్నీ కూడా వేగంగా సాగుతాయి. ఈ మీనరాశి వారికి విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపైన రాయండి. నీళ్లలో పసుపు పొడి కలిపి తలస్నానం చేయండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.